Hi friends, welcome to Orey Macha YouTube channel. IPL 2024లో కోల్కతా night రైడర్స్తోని లక్నో సూపర్ giant అయితే తలపడ్డది. ఈ మ్యాచ్లో లక్నో సూపర్ జెయింట్స్ 98 పరుగుల భారీ తేడాతోనైతే ఘోర ఓటమి అయితే చవి చూడడం జరిగింది. అయితే లక్నో సూపర్ జెయింట్ ఈ మ్యాచ్లో ఓడిపోవడానికి ప్రధాన కారణాలు ఏమేమి ఉన్నాయి, అదేవిధంగా ప్లే ఆఫ్ ఆశలు లక్నో సూపర్ జెయింట్కు ఉన్నాయా లేవా అనే విషయాల గురించి పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రమే అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మీ వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. ipl 2024లో లక్నో సూపర్ జెయింట్తోని కోల్కతా నైట్ రైడర్ అయితే ఢీకొట్టింది. ఈ మ్యాచ్లో కోల్కతా నైట్ రైడర్ బ్యాటింగ్తో పాటు బౌలింగ్లో కూడా అద్భుతంగా రాణించడంతోనే విజయం దక్కిందని చెప్పుకోవచ్చు. కోల్కతా నైట్ రైడర్ వచ్చేసరికి లక్నో సూపర్ జెయింట్ పైన అయితే 98 పరుగుల భారీ తేడాతోని విజయం దక్కిందని చెప్పుకోవచ్చు. ఈ విజయంతో లక్నో సూపర్ జెయింట్ మాత్రమైతే ప్లే ఆఫ్ అవకాశాలు అయితే దాదాపు ప్లే ఆఫ్ కేకేఆర్ మాత్రమైతే చేరినట్లే అని చెప్పుకోవచ్చు. అయితే ఇప్పుడు ఈ విజయంతో పాయింట్ టేబుల్లో చూసుకుంటే కేకేఆర్ టాప్ పొజిషన్లో అయితే దూసుకెళ్తడం జరిగింది. అదేవిధంగా లక్నో సూపర్ జెయింట్ వచ్చేసరికి ఫిఫ్త్ పొజిషన్లకి అయితే పడిపోవడం జరిగింది. అయితే లక్నో సూపర్ జెయింట్ తదుపరి జరగబోయే మ్యాచ్లో ఖచ్చితంగా గెలిస్తేనే ప్లే ఆఫ్ అవకాశాలు అయితే ఉంటాయి. ఇంకా 3 మ్యాచ్లు ఉండడం జరిగింది లక్నో సూపర్ జెయింట్కి. అందులో ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా 3 మ్యాచ్లు గెలిస్తేనే లక్నో సూపర్ జెయింట్ ప్లే ఆఫ్కి వెళ్ళే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. లేదంటే ప్లే ఆఫ్ నుంచి అవుట్ అయితే అవకాశాలు అయితే ఉన్నాయి లక్నో సూపర్ జెయింట్కు. అదేవిధంగా కేకేఆర్కి మాత్రం అయితే ఒక మ్యాచ్ గెలిస్తే ప్లే ఆఫ్ చేరుతుందని కూడా చెప్పుకోవచ్చు. ఓవరాల్గా చూసుకుంటే కేకేఆర్ మాత్రమైతే ప్లే ఆఫ్ చేరే అవకాశం అయితే ఎక్కువ అంటే ఎక్కువగా ఉన్నాయి. లక్నో సూపర్ జెయింట్ మాత్రమైతే చాలా అంటే చాలా తక్కువగా ఉన్నాయని చెప్పుకోవచ్చు. అయితే ఈ మ్యాచ్లో వచ్చేసరికి మొదటగా బ్యాటింగ్ చేసిన కోల్కతా నైట్ రైడర్ వచ్చేసరికి నిర్ణీత 20 ఓవర్లో 235 పరుగుల భారీ స్కోర్ అయితే కేకేఆర్ చేయడం జరిగింది. ముఖ్యంగా కేకేఆర్ బ్యాటర్లో వచ్చేసరికి ముఖ్యంగా సునీల్ నారాయణ మాత్రమైతే విధ్వంసకరమైన ఇన్నింగ్స్ ఆడడం జరిగింది. కేవలం 39 బంతుల్లోనే 81 పరుగులు చేయడం జరిగింది. అతనితో పాటు ఫిల్సాల్ట్ 32, రతనదీప్ సింగ్ 25, శ్రేయస్ అయ్యర్ 23 పరుగులతోని రాణించడం జరిగింది. మొత్తం మీదుగా కోల్కతా బ్యాటర్లు మాత్రం అయితే టాప్ ఆర్డర్ సమిష్టిగా రాణించడంతోనే భారీ స్కోర్ అయితే చేసిందని కూడా చెప్పుకోవచ్చు. అనంతరం బ్యాటింగ్ దిగిన లక్నో సూపర్ జెయింట్ కేవలం 137 పరుగులకి ఆల్అవుట్ అవడం జరిగింది. 16 ఓవర్లోనే మ్యాచ్ని అయితే క్లోజ్ చేయడం జరిగింది. లక్నో సూపర్ జెయింట్ ఈ మ్యాచ్లో దారుణంగా అంటే దారుణంగా ఓడిపోయిందని చెప్పుకోవచ్చు. అటు ప్లే ఆఫ్ అవకాశాలు అయితే సంక్లిష్టం చేసుకుంది. ఎందుకంటే భారీ తేడాతో ఓడిపోవడంతోనే నెట్ రన్ రేట్ అయితే దారుణంగా అంటే దారుణంగా పడిపోయింది మన లక్నో సూపర్ జెయింట్కి మాత్రం అయితే. తదుపరి జరగబోయే మ్యాచ్లో ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా భారీ తేడాతోనే గెలిస్తేనే లక్నో సూపర్ జెయింట్ ప్లే ఆఫ్ చేరే అవకాశం అయితే కనిపిస్తున్నాయి. అయితే కోల్కతా నైట్ రైడర్తో జరిగిన మ్యాచ్లో లక్నో సూపర్ జెయింట్ ఓడిపోవడానికి ప్రధాన అంటే ప్రధాన కారణాలు ఇవే అని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా చూసుకుంటే అటు బ్యాటింగ్లో కానీ ఇటు బౌలింగ్లో కానీ మన లక్నో సూపర్ జెయింట్ పూర్తిగా అంటే పూర్తిగా విఫలం అవడంతోనే ఈ ఓటమికి అయితే ప్రధాన కారణం అని చెప్పుకోవచ్చు. అటు బ్యాటింగ్లో వచ్చేసరికి టాప్ ఆర్డర్ బ్యాట్స్మెన్స్ మాత్రం అయితే ఎవరంటే ఎవరు ఆశించిన స్థాయిలో రాణించకపోవడంతోనే ఓటమికి అయితే ప్రధాన కారణం. అదేవిధంగా బౌలింగ్ పొజిషన్లో చూసుకుంటే బౌలింగ్ పొజిషన్లో కూడా లక్నో సూపర్ జెయింట్ అంటే పూర్తిగా అంటే పూర్తిగా విఫలమైందని కూడా చెప్పుకోవచ్చు. కోల్కతా బ్యాటర్లు అద్భుతంగా రాణించడం జరిగింది. కోల్కతా వచ్చేసరికి బ్యాటింగ్తో పాటు బౌలింగ్ పూర్తి అంటే పూర్తిగా రాణించడంతో వారికి విజయం దక్కిందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా కోల్కతా బ్యాటర్లు వచ్చేసరికి సునీల్ నారాయణ విధ్వంసకర ఇన్నింగ్స్ తోటే వాళ్ళు విజయం దక్కిందని కూడా చెప్పుకోవచ్చు. ఓవరాల్గా లక్నో సూపర్ జెయింట్ ఈ మ్యాచ్లో వచ్చేసరికి అన్ని విభాగాలు పూర్తి అంటే పూర్తి విఫలం అవడంతోనే మ్యాచ్లో ఓడిపోవడానికి ప్రధాన కారణం అని కూడా చెప్పుకోవచ్చు. అదేవిధంగా కేఎల్ రాహుల్ మాత్రం అయితే కెప్టెన్సీ పూర్తిగా విఫలం అవడం జరిగింది ఈ మ్యాచ్లో. అటు బ్యాటింగ్లో రాణించలేదు, అదేవిధంగా ఫీల్డింగ్ సెట్లో కానీ బౌలింగ్ చేంజెస్లో కానీ పూర్తిగా అంటే పూర్తిగా విఫలం అవడం జరిగింది కేఎల్ రాహుల్ మాత్రం అయితే. తదుపరి 3 మ్యాచ్లు ఉండడం జరిగింది ipl 2024లో మన లక్నో సూపర్ జెయింట్కు. 3 మ్యాచ్ల్లో గెలిస్తేనే ప్లే ఆఫ్కి వెళ్ళే అవకాశాలు అయితే ఉంటాయి. లేకపోతే మాత్రం అయితే ipl 24 నుంచి అయితే అవుట్ అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి లక్నో సూపర్ జెయింట్కి మాత్రం అయితే. తదుపరి జరగబోయే మ్యాచ్లో లక్నో సూపర్ జెయింట్ ఎలా ఆడుతుంది, ఏ విధంగా ఆడుతుంది అనేది అయితే మనం ఆ రోజు రివ్యూలో క్లియర్ కట్ అయితే తెలుసుకుందాం. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియో కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలో అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్ శంభో శంకర. Thank you.